ఏదో ఒక మంచి డబ్బా పాట అయిపోతా. ఏదో ఒకటి వర్కౌట్ చేయండి. మిమ్మల్ని పోయి ఎవరు పోలీసుగా సెలెక్ట్ చేసుకున్నారు.
నిన్ను ఎవడు చేర్చుకున్నాడో వాడే నన్ను చేర్చుకున్నాడు. పోరా, మాట్లాడుతున్నాడు ఇదిగో వెళ్ళవయ్యా, వెళ్ళిపో. ఆట మొదలుపెట్టు.
రండి రండి, ప్రారంభిద్దామా?
వాడికి బదులు నువ్వు రావయ్యా.
రారా రారా. నేను ఇప్పుడు పాట వేస్తాను, మీరందరూ తిరగండి. నేను ఆఫ్ చేస్తున్నాను, మీరందరూ ఆగిపోవాలి.
రే, నేనే ఏదో కొద్దిగా ఎముకలు ఉంచుకున్నాను, వాటి కూడా దెబ్బలు తగిలించేసావు కదరా. ఇలాంటి ఒక ఐడియాని ఎందుకురా ఇచ్చావు?
సార్ ఏంటి సార్ నా కాలర్ కొడుతున్నారు?
రా, కలిసి పుత్తూరుకు వెళ్దాం.
మీరు ఓడిపోయారే సార్, నేనైనా కూర్చుంది కదా.
అమ్మా, ఏమిటయ్యా ఎక్కడ నిల్చున్నావు? నో పార్కింగ్ లో రెండు బళ్ళు నిల్చున్నాయి, ఫైన్ వేయచ్చు కదా.
సరిగ్గా చూడండి, ఈ రెండు మనబళ్ళండి
చూసానయ్యా చెప్తున్నా. మన బళ్ళ అయితే ఎవడు దొరకలేదా?
సార్. మీకు అదృష్టమని ఈరోజు పేపర్లో వేశారు సార్. ఎవరైనా చిక్కే వరకు వెయిట్ చేద్దాం సార్.
అయ్యో.